Kakinada జిల్లా కలెక్టర్ షన్మోహన్తో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, Kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావులు భేటీ అయ్యారు. Kakinada వెళ్లిన ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో భేటీ అయ్యారు. యానం సముద్రం నుండి ఐలాండ్ నెంబర్ 3 మీదుగా ఓఎన్జీసీకి వెళ్లిన పైప్ లైన్ లీక్ అయిన సంఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందించారు. జరిగిన పైప్ లైన్ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు వివరించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి స్థానిక మత్స్యకారులకు, ప్రజలకు రక్షణతో పాటుగా పరిహారం అందించాలని ఢిల్లీ ప్రతినిధి మల్లాడి ఎమ్మెల్యే వనమాడి కొండబాబులు కోరారు. అనంతరంకి సంబంధించి వివరాలను జిల్లా కలెక్టర్ షన్మోహన్, ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao, Kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబులు వివరించారు.
Kakinada కలెక్టర్ గారిని గత 4 రోజుల క్రితం జరిగిన ముఖ్యంగా దరియాతిప్ప ఐలాండ్ నెంబర్ 3లో గ్యాస్ లీకేజ్ అవ్వడం, ఆ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు బాగా మంటలు వచ్చి దగ్గరగా 1 కిలోమీటర్ వరకు ఫారెస్ట్లో ఈ పైన ఎగబడిన మంటలు ఫైర్ అయ్యి మాడాడవులు కాలిపోవడం, అక్కడంతా కూడా బాగా ఇదైపోయి ఉంది. దాన్ని నేను ఇమీడియట్గా అప్పటికప్పుడే ఆ నైట్ 2 o'clockకి ఇటు ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ అలాగే అడ్మినిస్ట్రేషన్ అందరితోటి కూడా మాట్లాడి వారందరూ కూడా ఇమీడియట్గా స్టెప్స్ తీసుకోవడం వల్ల దాన్ని సముద్రంలోనే ఈ పైప్ లైన్ వచ్చి దాన్ని స్టాప్ చేయడం వల్ల ఆ పైప్ లైన్లో ఉన్న ఆ గ్యాస్ మాత్రమే ఫైర్ అయ్యి అక్కడతోటి తగ్గడం జరిగింది. ఇది ఒరిజినల్గా ఫ్లడ్ వాటర్ వల్ల ఎంత స్పీడ్గా వచ్చినా కానీ ఫ్లడ్ వాటర్ వల్ల నష్టం తక్కువయింది. ఇదే కానీ గోదావరి స్మూత్గా ఉన్నప్పుడు సాల్ట్ వాటర్లో ఉంటే చాలా ఎక్కువ ఇబ్బందులు కలిగిన ఆ ఏరియాకి అంతా కూడా ఇబ్బందులు కలిగిన. దాని మీద 2 రోజుల క్రితమే నేను స్పాట్లో కూడా వెళ్ళి అలాగే బుచ్చిరాజు గారు అందరూ వచ్చారు. వారితో అందరూ అన్ని గ్రామాల నుంచి పెద్దలతో అంతా మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఈరోజు అమలాపురం ఎంపీ గారు సంతకం, అలాగే బుచ్చిరాజు గారు, పక్కనున్న రామచంద్రపురం మినిస్టర్ గారు, అమలాపురం ఎమ్మెల్యే, మండపేట ఎమ్మెల్యే, రాజోలు ఎమ్మెల్యే అందరూ కూడా ఇటు కొండబాబు కానీ అలాగే Kakinada రూరల్లో నానాజీతో కూడా పోర్టులో మాట్లాడడం జరిగింది. వారందరి సమక్షంలోనే ఒక రిప్రజెంటేషన్ రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారిని కోరింది ఏంటంటే, ఈ విధమైన నష్టం జరిగింది కాబట్టి మత్స్య సంపద పోయింది, మత్స్యకారుల జీవనం అంతా కూడా జీవనం చల్లా చెదురయ్యింది. అలాగే ఆ పక్కనున్న ఆ ఫ్యాక్టరీకి దగ్గరలో ఉన్న ఏరియాలు కూడా నాన్ ఫిషర్మెన్ కూడా ఈ సౌండ్ దీంతో వాళ్ళ ప్రాణాలంతా కూడా చేతిలో పెట్టుకుని బతికే పరిస్థితి వచ్చింది. దాని మీద వారికి పక్కనున్న వాడికి ఏ విధమైన సహాయాన్ని అందించాలి, అలాగే నష్టపోయిన మత్స్యకారులకి ఏ విధమైన సహాయం అందించాలన్న దాని మీద ఒక 8 పాయింట్స్ తోటి మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తున్నాం. ఇవి కంపెనీస్ దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని తరువులుగా దాన్ని చెక్ చేసి ఒక మీటింగ్ని అందరూ కన్వీనియన్స్ టైం చూసుకుని, ముఖ్యంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే Kakinada కొండబాబు గారు కానీ పక్కనున్న వాళ్ళందరూ కూడా టైం తీసుకుని ఆ మీటింగ్కి ఏర్పాటు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దీంతో పాటు నవంబర్ 22వ తారీఖున లాస్ట్ ఇయర్ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ స్పీకర్ గారిని, డిప్యూటీ సీఎం గారిని కలిసి రాబోయే రోజుల్లో ఈ ఫిషర్మెన్కి నష్టపరిహారం గురించి మేమంతా కూడా కలిసేట్టుగా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు Kakinada జిల్లా కలెక్టర్ షన్మోహన్ గారు కలవడానికి కారణం కృష్ణారావు ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా తెలిసే విషయం. ఏదైతే ఓఎన్జీసీ సంస్థ రిఫైనరీ ఉందో వాళ్ళు ఏదైతే పైప్ లైన్ సముద్రం ద్వారా వేశారో ఆ ప్రాంతంలో ఇప్పటికే చాలాసార్లు ఆ పైప్ లైన్ లీక్ అవ్వడం, అనేక ప్రమాదాలు జరగడం తరచూ జరుగుతూనే ఉన్నాయి. అదే కాకుండా ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఏదైతే పైప్ లైన్ ఉందో దానివల్ల లీకుల వల్ల మత్స్య సంపద అంతా కొంచెం చనిపోవడం కూడా జరుగుతుంది. మీరు న్యాచురల్గా చూసారు కూడా, వీడియోలు కూడా చూసారు, అక్కడ వాళ్ళందరూ చూసారు, చూపించారు మీకు అందరికి కూడా. ఆయిల్ తట్టు తేలిపోవడం, అక్కడ చేపలు చనిపోవడం, చేపలే కాదు ఏదైతే పిల్ల ఉందో చేప పిల్ల కూడా చిన్నది కూడా చనిపోతుంది, సంపద కూడా దీనివల్ల తగ్గిపోతుంది. దీని మీద గతంలో కూడా కృష్ణారావు గారు ఈ సంస్థలు వచ్చినప్పుడు సంస్థల ద్వారా నష్టపరిహారం ఇవ్వాలంటే గతంలో యానం, ముమ్మిడివరం ఆ ప్రాంతాలు కూడా నష్టపరిహారం ఇచ్చారు కదా గతంలో. అదేవిధంగా ఇప్పుడు Kakinada జిల్లాకు కూడా ఈరోజు ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, సంపద కూడా తగ్గిపోయింది. అన్ని ప్రాంతాలు కూడా అదేవిధంగా ఇవ్వాలనేది కూడా గతంలో డిమాండ్ కూడా చేసాం. అయినప్పుడు కూడా ఈరోజు సంస్థలు ఇంకా ముందుకు రావట్లేదు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సన్మానం గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి, Andhra Pradesh గవర్నమెంట్తో మాట్లాడి ఈరోజు వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలన్నదే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మన కృష్ణారావు గారు యానం నుండి, తర్వాత కొండబాబు గారు అండ్ అటు ముమ్మిడివరం బుచ్చిరాజు గారు, అందరూ ఒక unfortunate incident on 22nd of this month ఈ ఓఎన్జీసీది జిఎస్పిసి పైప్ లైన్లో చిన్న గ్యాస్ లీకేజ్ జరగటం, దానివల్ల కొంత భారీ ఎత్తున కొంచెం అగ్ని అదే మంటలు రావటం, దానివల్ల ఒక 400 మీటర్స్ దూరంలో ఫ్రమ్ the Coast Mallavaram Bhairava Dariyapalem దగ్గర నుంచి, సో 400 మీటర్స్ అనుకుంటుంది, 4 మీటర్స్ దరియాల తిప్ప దగ్గర నుంచి. సో దాని ఇంపాక్ట్ ఎంత హెవీగా ఉంది అండ్ దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అంటే దానివల్ల వచ్చిన ఇంపాక్ట్ వల్ల సముద్రంలో ఫిష్ కానీ, తర్వాత ఫిష్కి సంబంధించి ఈ జూనియర్ ఫిష్ అంటే పిల్లలు కానీ ఏమైనా చనిపోవటం, దానికి సంబంధించి ఎంత లాస్ వచ్చిందనే దాని గురించి ఒకసారి అంచనా వేసుకొని కంపెనీ ప్రతినిధుల్ని మన ప్రజాప్రతినిధులతో కలిపి ఒక ఆర్గనైజ్ చేసి ఒక మీటింగ్ దాంట్లో డిస్కస్ చేసి దాన్ని నెక్స్ట్ ఎలా కంపెన్సేట్ చేయాలి, ఫిషర్మెన్కి ఎలా దాని నుంచి Compensation ఎలా ఇప్పించాలనే దాని గురించి ఈరోజు ఒక డిస్కషన్ చేయడం జరిగింది. దీంట్లో 5-6 ఆస్పెక్ట్స్, అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ది, దాంతోపాటు otherwise also ONGC Reliance pipe lines వల్ల అక్కడ జరుగుతున్న అదర్ ఇష్యూస్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ రెండు ఇష్యూస్ గురించి ఒకసారి నీట్గా ఒక్కొక్క పాయింట్ గురించి ఆ కన్సర్న్ అథారిటీస్తో మాట్లాడి వచ్చే నెక్స్ట్ 3-4 డేస్లో కంపెనీస్ కూడా పిలిపించి అలాంగ్ విత్ కృష్ణారావు గారు, తర్వాత కొండబాబు గారు, పుష్పబాబు గారు అందరితో ఒక మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలో ప్లాన్ చేసి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. Thank you.